చూసారా ఎంత పెద్ద చేప? ఇదిగోండి. ఈ చేప పేరు ఏంటో తెలిస్తే కామెంట్ చేయండి. ఇప్పుడే అనమాట మా అత్తమ్మ తీసుకుంది. ఆయన చేపలైన వస్తే ఆయన దగ్గర తీసుకుంది అనమాట. అసలు ఇది ఎన్ని కేజీలు ఉంటుందో, ఎంత రేటు పడిద్దో మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఇదిగోండి, నా లైఫ్లో ఫస్ట్ టైం ఇంత పెద్ద చేప చేయటం, ఎప్పుడు చేయలేదు. ఇదిగోండి, సగం ఫ్రై సగం పులుసు పెడతాను. ఫుల్ వీడియో తీస్తాను అనమాట. ఇదిగోండి, ఎట్లా చేయాలి దీన్ని?
పులుసు పులుసు. 3 కేజీలు ఉంటుందా? పైనే ఉంటుంది అనుకుంటా.
ఉంటదే పైనే. ఫ్రైకి కూర ఏమో కానీ ఫ్రై ఉంటుంది మరి, సూపర్ ఉంటుంది ఫ్రై. బాబాయ్
రాదట్ట, పెద్ద చేప ముదురుది అది. పెద్ద కత్తిపీట తీసుకో.
కుదరదట, తీసురా కత్తిపెట్టు కత్తిపెట్టు.
రాదు.
ఏడి డాక్టర్ గారు?
అవియాలి ఇంటికాడ ఉండవు.
ఇదిగో వస్తున్నారా?
పెద్ద పెద్ద అంట, పెద్ద పెద్ద అంట.
ఆ వీడియో తెస్తా ఆ చేపలు.
పద ఆపు.
ఇదిగో ఎంత పెద్ద ఇది తీసుకోనా?
వామ్మో, ఎంత గురస
ఎంత పెద్ద వేయండి.
ఏంటికి అది అంత పెద్ద గురస?
అంతదెందుకు చిన్న కొంచెం ఒక మాదిరి తీసుకోండి.
అంత పెద్ద గురస ఎందుకన్నా?
ఇదిగో ఒక మాదిరి తీసుకున్నావా, రెండు వస్తాయి. మరి పెద్దది ఎందుకు అది? ఇంకా తెల్లవి ఉండే మీ ఇష్టం.
ఏ బాగుంటే అవి తీసుకోండి.
బాగుంటుంది కదా ఇది. ముక్కలు తేలదు నాన్న, ఇది ముక్కలు తేలదు,
ముళ్ళు ఏమంటారు?
ముళ్ళు అంత తక్కువ. ఇదిగో ఒక మాదిరి అయ్యి నాన్న కేజీకి. కొంచెం పెద్ద
వేసుకో తల్లి.
మీరేయండి, మీకే తెలుసు.
ఇవి ఎక్కడే అన్న ఈ చేపలు?
రాయి చిన్న
ప్రాజెక్టేనా? ఎంత ఉందండి గురస ఒకటి?
ఈ రెండు తక్కువ ఉన్నాయి.
ఏ అది
వేసుకో సార్. మూడో పట్ట తల్లి డాక్టర్ గారు.
మూడు పట్టాం కాదు, ఇంకోటి వేయకపోతే అట్ట. ఏ కవర్ ఇచ్చి ఇది కూడా పడ, ఇంకోటి పడద్ది.
సర్లే తీసుకో.
తలకాయ ఎట్ట ఇది బాగు చేయి.
పిల్లాన్ని పట్టుకుంటా నేను వెళ్తా పనికి.
తలకాయ నాకు రాదు బాగు చేయటం. తలకాయ
నాకు అసలు కుదరదు ఇవి.
తలకాయ ఎట్ట బాగు చేయాలి మరి? జారిపోతుంది అసలు ఇది.
ఏంటికి ఆడికెళ్ళు?
పిల్లి దగ్గరికి ఎందుకు బాధ.
కోసాక ఆ?
ఇదిగోండి ఒక ముక్క ఎంత ఉంది. ఫ్రై చేద్దాం అనుకున్నా కానీ ఇంకా వద్దులే, మా ఆయన కర్రీ వండమన్నారు. ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేసి కలిపి పెట్టేసి కర్రీ వండేస్తాను. అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు ఇదిగోండి మొత్తం వేసేసాను. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాల పేస్టు, అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, కారం, కొత్తిమీర, నూనె, పెరుగు కూడా వేసాను అనమాట. బాగుంటుంది గ్రేవీకి. ఇదిగోండి చింతపండు పులుసు కూడా పిసికి పెట్టేసుకున్నాను. ఇది మొత్తం కలిపేస్తాను. కొంచెం వెనక్కి కనపడుతుందా? దగ్గర జస్ట్ మిస్ పడిపోయేది ఫోను. అంతే. బాగుంది. పొడి నన్ను super super. Like and subscribe.